హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to Srinivas voice of stories. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ని అందించండి, లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నా వీడియో కొంతమందికి రీచ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే మనం ఈ వీడియోలో మనం ఆచరణ అంటే ఆచరించడం ఎంత ముఖ్యమో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎదుటి వారికి మనం ఒక మంచిని చెబుతాం. ఆ మంచి చెప్పే ముందు ముందు ఆ పనిని మనం ఆచరించి చూపాలి. ఇప్పుడు ఉదాహరణకు ఒక తాగుబోతుడికి నువ్వు తాగొద్దు, ఆరోగ్యం పాడైపోతుంది అని చెప్పే ముందు ఆ ఆ మందు మనం తాగకుండా ఉండాలి. మనం తాగుతూ అవతల వారికి అవతల వారికి చెప్తే ఎవరు ఉండరు. మనం సిగరెట్టు ధూమపానం చేస్తాం. ఎదుటివారికి చెప్పే ముందు మనం ధూమపానం చేయకుండా ఉంటే ఎదుటివారు వింటాడు. మనం ధూమపానం చేస్తూ ఎదుటివారికి చెప్తే ఎవరు కూడా ఆ పని వినరు. అయితే ఆచరణలో ఎంత ముఖ్యమో ఈ వీడియోలో చిన్న కథ ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి రామకృష్ణ పరమహంస దగ్గరికి ఒక మహిళ ఆరేళ్ల కుమారుని తీసుకొని వచ్చింది. ఆ తల్లి స్వామితో అలా అంటుంది, స్వామి, మా బాబు పదే పదే తీపిని తింటున్నాడు, ఎలాగైనా మీరు మానిపించండి అని స్వామిని కోరింది. అప్పుడు రామకృష్ణ పరమహంస ఆ బాబుని చూస్తూ ఒక వారం రోజుల తర్వాత తీసుకురండి అని చెప్పి పంపేశాడు. వారం రోజులు గడిచాయి. మళ్ళీ ఆ తల్లిని ఆ బాబుని తీసుకొచ్చింది. అప్పుడు స్వామి ఆ బాబుని చూస్తూ మళ్ళీ మరొక వారం తర్వాత తీసుకురండి అని చెప్పారు. ఇలా మరొక వారం తర్వాత మూడో వారం కూడా ఆ తల్లి బాబుని తీసుకొచ్చింది. రామకృష్ణ పరమహంస ఆ బాబుని చూస్తూ, బాబు తీపిని తినవద్దు అని ఆ బాబుకి రామకృష్ణ పరమహంస చెప్పాడు. ఆ బాబు వెంటనే తల ఊపి తీపి మానేయడం జరిగింది. వెంటనే తన తల్లి సంతోషించి తన బాబు తీపి మానేయడం ఎంతో ఆనందించి వెంటనే మరొక వారం స్వామి పరమహంస దగ్గరికి వచ్చింది. స్వామి, మీరు చెప్పినట్లుగానే మా బాబు తీపి మానేశాడు, మరి మీరు చెప్పడానికి రెండు వారాల సమయం ఎందుకు పట్టింది అని ఆ తల్లి స్వామిని అడిగింది. అప్పుడు రామకృష్ణ పరమహంస, అమ్మ, మీరు మొదటి వారం వచ్చినప్పుడు నేను తీపి పదే పదే తింటున్నాను.
అప్పుడు నేను తీపి తింటూ మీ బాబుని తీపి తినవద్దు చెప్పే అర్హత నాకు లేదు కాబట్టి నేను తీపి మానేయడానికి నాకు రెండు వారాల సమయం పట్టింది. అందుకే నేను మరొక వారం కూడా మిమ్మల్ని రమ్మన్నాను. నేను తీపి మానకుండా మీ బాబుని తీపి మానేయడం చెప్పే అర్హత నాకు లేదు. మూడో వారం ఎందుకు రమ్మన్నానంటే ఇప్పుడు నేను తీపి మానేశాను కాబట్టి తీపి మానేయమని చెప్పే అర్హత నాకు ఉంది కాబట్టి ఇప్పుడు నేను తీపి మానేయమని మీ బాబుకి చెప్పగలిగాను అని స్వామి జవాబు చెప్పాడు. అంటే ఎవరైనా సరే మన ఎదుటి వారికి బుద్ధి చెప్పామంటే ఆ పనిని మనం చేయకుండా ఉండాలి. అంటే ఎదుటి వారికి చేసి చెప్పడం కన్నా చేసి చూపించడమే ఎదుటి వాళ్ళు మీ మాటలు వినే అవకాశం ఉంటుంది. ఇలా మనకు ఎంతోమంది మనకు ఎదుటివారికి బుద్ధి చెప్పే ముందు ఆ పనిని మనం ఆచరించి చూపిస్తేనే మనం ఎదుటి వాళ్ళు మన మాటలు వినడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మరికొన్ని వీడియోలు మీకు కావాలంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు. మీ సపోర్టును ఎప్పుడు నాకు అందించండి. ధన్యవాదాలు.